హాయ్ అండి, welcome back to my channel. సింపుల్గా కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. చాలా సింపుల్ అండి. మనం దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టేసి అలాగే మర్చిపోతూ ఉంటాం కదండి. అలా వేస్ట్ చేయకుండా మనం సింపుల్గా కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. చాలా సింపుల్ అండి. నేనైతే ఫుల్ కొబ్బరికాయని తీసుకొని ఈ విధంగా పొట్టంతా తీసేసి ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసిన తర్వాత కడిగామనుకోండి, ఇందులో ఉన్న పాలంతా పోయి పచ్చడి అనేది టేస్ట్ అనేది ఉండదు. అందుకే ముందే కడిగేసిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను అయితే వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై అయిన తర్వాత, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక 8 ఎండుమిరపకాయలు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రను వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇవి బాగా చల్లారించిన తర్వాత మిక్సింగ్ జార్లో వేసుకొని ఒక టేబుల్ స్పూన్ల వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా కొబ్బరి పచ్చడిని అయితే తాలింపు పెట్టేసుకున్నామంటే కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కూడా. మరి పోపులు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను, చూసేయండి. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కరివేపాకును వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అందులోనే పచ్చడిని కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు కలిపేసుకున్నామంటే కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.